హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీకు బాగుండాలని మనస్ఫూర్తిగా. ఈ రోజు అయితే చూడండి ఫ్రెండ్స్, మాకు సామాన్ అయితే కడుగుతున్నా. ఇక మా ఆయన అంట వాళ్ళ అమ్మకు మా అత్తకు పెట్టుకుంటాడంట. ఇక అందుకనే సామాన్ మొత్తం కడిగి ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి ఫ్రెండ్స్. ఈ గిన్నెలు అయితే కడుగుతున్నా, ఇంకా ఇంట్లో ఉన్నాయి, ఇంకా అవి కూడా కడగాలి. ఇవి కడిగేసి పైన వేసి ఇంకా మళ్ళీ అవి తీసుకొచ్చి కడగాలి ఫ్రెండ్స్. నాకైతే మా పాప సాయం చేస్తుంది ఫ్రెండ్స్, చూడండి. నాన్న ఏం చేస్తున్నావు నాన్న? లక్కీ ఏం చేస్తున్నావు? నేను తోముతా ఉంటే అక్కడ గిన్నెలు మొత్తం తీసుకొచ్చి ఇంట్లో వేస్తుంది ఫ్రెండ్స్ మా పాప అయితే. సరే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇల్లంతా శుభ్రం చేయాలి, చూపిస్తా ఏమేమి చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, ఇన్ని గిన్నెలని నేను పెట్టుకున్న ముందల కొంచెం సాయం చేయండి. పిల్లని చూసుకుంటున్నా అంటే మా పిల్ల పడుకున్నది, పిల్లని చూసుకుంటున్నా నేను ఎందుకు అని అంటుండు. ఇది ఫ్రెండ్స్, ఆయన ఈరోజు సండే కదా, ఆయన ఉన్నాడని నేను గిన్నెలు పెట్టుకుంటే నాకే పెద్ద బిస్కెట్ వేసిండు ఆయన. ఆల్రెడీ అయితే పైన అయితే ఒక ట్రిప్ వేసి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా ఇవి ఉన్నాయి, ఇంకా ఇంట్లో ఉన్నాయి, ఇవి వస్తా ఉన్నాయి, ఇంట్లో నుంచి వస్తా ఉన్నాయి. చూస్తేనే కొన్ని గిన్నెలు ఉన్నాయి కానీ ఇంకా వస్తున్నాయి. ఇవి ఎప్పుడు సదరాలి, ఇల్లు ఎప్పుడు సదరాలి, నేను ఒక్కదాన్ని ఏం చేయాలో అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే బయట అయితే కడుతున్నా, సింక్ ఉంది కానీ సింక్ కాడ ఎక్కువసేపు నిలబడి కడగలేము కదా, ఈడైతే ప్రశాంతంగా కూర్చొని కడగొచ్చని ఇక బయటికి వాటర్ పోకుండా ఈడ వాటర్ పెట్టి బకెట్లో ఈడ పెట్టి ఇది నిండినాక బాత్రూంలో పోసేస్తున్నాం నీళ్ళు. ఎందుకంటే బయటికి పోతే వాళ్ళు తిడతారు. వాళ్ళంటే ఓనర్ వాళ్ళు కాదు ఫ్రెండ్స్, ఇక కొంతమంది కుళ్ళు మొహాలు ఉంటారు కదా, వాళ్ళు ఇక ఎట్నో అనుకుంటారు. ఇక అందుకని అది బకెట్ నిండేమంటే బాత్రూంలో పోసి వేరే నీళ్ళు పోసి ఇక కడిగేస్తున్నాం. ఇక దెబ్బ దెబ్బ కడగాలి, వాన కూడా వచ్చేటట్టుంది. గిన్నెలు ఆరనిస్తుందో ఆరనియదో ఏం చేస్తుందో ఏమో. ఈ పని అయితే ఈడనే ఉంది. ఆ గిన్నెలు ఆడున్నాయి, ఆ నీళ్ళు పోసేటోళ్ళు లేరు. ఆయన పోయేమో ఆడ పండుకున్నాడు. ఒక్కదాన్ని నీళ్ళు పోసుకోవాలి, కడగాలి, మళ్ళీ పోయి మళ్ళీ పైకి ఎక్కియాలంటే చేతనైతలేదు ఫ్రెండ్స్. ఇక ఈ బట్టలు అయితే చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక ఆ సెల్ఫ్లు అయితే మొత్తం నింపేయాలి, నా సెల్ఫ్ అది. ఇక ఆ బీరువాలో పెడితే ఏమవుతుందంటే ఎలుకలు పోయి మొత్తం కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ డోర్ అయితే కొంచెం బాగాలేదు, అదైతే పాత బీరువా. ఇక అందుకనే ఇక ఆడ ఎందుకు ఇక కొత్త కొత్త బట్టలు మొత్తం కొట్టేస్తుందని ఇక సెల్ఫ్లు అయితే పెడదామని అనుకుంటున్నా. ఈ సెల్ఫ్లో పేపర్స్ వేసి అయితే నీట్గా నీట్గా అయితే సదరాలి ఫ్రెండ్స్. ఇక ఈ బట్టలు అయితే చీరలు డ్రెస్సులు మొత్తం ఉన్నాయి అందులో. ఇక ఈ సెల్ఫ్ మొత్తం నింపేసేయాలి ఇంకా ఒకటేసారి. ఇక ఆ బీరువా ఏంటంటే అది కొంచెం పాత బీరువా ఫ్రెండ్స్, దానికి డోరు చక్కగా లేదు. ఇక ఆ బీరువాలోకి ఎలుకలు పోతున్నాయి, ఒక్కటే కొడుతున్నాయి, ఇంకా అన్నీ ఖరాబ్ అవుతాయి అని ఇంట్లో అయితే సదురుతున్నా ఫ్రెండ్స్, చూపిస్తాను తర్వాత.